ఇక నిన్న మీ అందరికీ తెలిసిన విషయమే, విమానాలన్నీ కూడా ఎక్కడికక్కడికి దుకాణం బంద్ వచ్చినాయి. మైక్రోసాఫ్ట్ విపత్తు, ఇంటర్నెట్ ప్రపంచంలో అతిపెద్ద ఉపద్రవం. బ్లూ స్క్రీన్ ఎర్రర్తో విండోస్ సేవలలో తీవ్రమైన అంతరాయం. క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్లో బగ్తో తలెత్తిన సమస్య, ఇంటర్నెట్ వాడే అన్ని రంగాలపైన ప్రభావం. పలు దేశాలలో స్తంభించిన బ్యాంకింగ్ వ్యవస్థ, గందరగోళంగా మారిన విమానయాన సేవలు. ఇక శంషాబాద్లో ముప్పై ఆరు విమాన సర్వీసులు రద్దు, ఏడు ఎనిమిది గంటల పాటు ప్రయాణికుల పడిగాపులు. ఇక టెక్కు లోకం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన బ్లూ స్క్రీన్ ఎర్రర్తో సాంకేతిక విపత్తు తలెత్తింది. ఊహించని ఉపద్రవం ఫలితంగా విశ్వవ్యాప్తంగా లక్షల కంప్యూటర్లు మొరాయించాయి. అనూహ్య అనూహ్య పరిణామాలతో అన్ని దేశాలలో గందరగోళం మొదలైంది. ఇంటర్నెట్ ఆధారిత వ్యవస్థలన్నీ స్తంభించాయి. IT కంపెనీలలో కంప్యూటర్ షట్ డౌన్ అవ్వగా స్టాక్ మార్కెట్లు క్రాష్ అయ్యాయి. బ్యాంకులలో లావాదేవీలు, ఎయిర్పోర్ట్లలో విమానాలు నిలిచిపోయాయి. ప్రభుత్వ కార్యకలాపాలకు, టీవీ ఛానళ్లకు ప్రసారాలకు ఆటంకాలు తప్పలేదు. సైబర్ దాడి నుంచి రక్షించాల్సిన సాఫ్ట్వేర్ క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ అప్డేషన్లో కూడా వచ్చిన బగ్గుతో ఈ ప్రమాదం జరిగినట్లుగా మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. చివరికి సమస్యను ప్రా పరిష్కరించడంతో ప్రపంచం ఊపిరి పీల్చుకుంది. కానీ అప్పటి వరకు జరగాల్సిన నష్టం భారీగా కూడా జరిగిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో శుక్రవారం రోజు విమానాలు రద్దు కావడంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల పడిగాపులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న యావత్తు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక బగ్ ప్రాబ్లంతో ఇంటర్నెట్ సేవలు పూర్తి స్థాయిలో స్తంభించిపోయాయి. కొన్ని గంటల పాటు కూడా ఒక సమస్య తలెత్తింది. దాంతోపాటు విమానయాన కాదు అన్ని రంగాలలో కూడా జరిగిన పరిస్థితి కనబడుతుంది.